नमस्ते वेलकम टू टीवी2 तेलुगु

మాట్లాడతారు లేదా అయిపోతారు మీరు గంజాయ అమ్మినారంటే అయిపోతారు చెప్పండి అమ్మా ఎందుకంటే గంజాయ్ అమ్మితే వెళ్ళిపోతారు పిల్లలు మొబైళ్ళు అందరూ కూడా నీళ్ళని బురైపోతాయి నా కొడుకులు అమ్మినట్టు తెలిసిందంటే మీరు ఇన్ఫర్మేషన్ చెప్పవు ఎవరు చెప్పినా కూడా ఇప్పుడు ఈసారి బయట రాకుండా రెండేళ్ళ లోపల వరకు ఏం జరిగింది అమ్మాయి మీకు ఆడవాళ్ళు ఏం లేవా చాలా బాగా ఇచ్చింది గడ్లో పోయినప్పుడు ఖచ్చితంగా అరేంజ్మెంట్ వేసుకొని చెప్పండి ఇంట్లో మందు తాగినప్పుడు బండి నడపద్దని చెప్పండి ఏమయా మందుకు తాగినప్పుడు బండి నడపకూడదు యాక్సిడెంట్లు జరుగుతాయి ప్రాణాలు పోతాయి హెల్మెట్ ఖచ్చితంగా వాడాలా ఈ గంజాయి ఇట్టడి ఏమన్నా అమ్మితే మాత్రం మాకు ఇన్ఫర్మేషన్ అండి బయటే రాకుండా చేస్తాం ఇంకా రెండు మూడేళ్ళు నాకు లోపల ఉంటాం ఎవరైనా కాదు పిత్రి చెప్పండి మాకు మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చెప్పండి పోలీస్ వాళ్ళు వస్తూ ఉంటాం మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం మేము ఇలాంటివి ఉన్నాయి చెప్పండి అడగండి మాకు సిఏ గారు మంచివాడు గట్టిగా చేస్తారు మీరు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీరు మీ సొంతానికి కూడా తెచ్చుకోబోక సొంతానికి తెచ్చుకొని తాగుతాం సార్ అంటే అది కూడా తప్పే సొంతానికి తెచ్చుకున్నా కూడా జైలుకి పోతుంది గంజాయి కథే వద్దు గంజాయి అలవాటే వద్దు ఆల్రెడీ జైలుకి పోయినారు కేసులు కట్టి ఈసారి కడితే మేము బయట రారే తప్పేసు అర్థమైందా ఓకే మా పిల్లలు బాగా చదివించుకోండి అందరు బాగా మంచిగా మన కావలి పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం ఈరోజు మా ఎస్పీ మేడం వేజెండ్ల అజిత మా నెల్లూరు ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషను ఇక్కడ ఒరిస్సా కాలనీలో చేయడం జరిగింది మన కావల్లో ఉండే బాలకృష్ణ భాగంగా ఒరిస్సా కాలనీ ఉంది ఇక్కడ దాదాపు డెబ్బై ఐదు ఇల్లు ఉంటాయి ఇక్కడ కొంతమంది ఒరిస్సా కార్మికులు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చారు అక్కడే నిలబడిపోయారు వీళ్ళు సొంత తాగాలని చెప్పేసి గంజాయి కూడా తెచ్చుకున్నారు కేసులు కూడా కట్టడం జరిగింది ఇప్పుడు అదంతా కూడా ఏం జరగడం లేదు గంజాయి దొరకడం లేదని చెప్తున్నారు మా వాళ్ళు మొత్తం ఇళ్ళన్నీ కూడా సర్చ్ చేశారు మా సిఐ రాజేశ్వరరావు ఎస్ఐ బాజీబాబు మా స్టాఫ్ అందరం కూడా వచ్చి ఈరోజు ఇక్కడ కార్టూన్లను సర్చ్ చేసి ఇల్లు వెతికాము ఏమన్నా గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ ఇలాంటివి ఏమైనా దొరుకుతాయని చెప్పేసి వెతికాము సరైన లైసెన్స్ వెనక లేకుండా ఒక పదిహేడు టూ వీలర్స్ దొరికాయి తర్వాత ఒక ఆటోని కూడా పట్టుకున్నాము వీళ్ళందరూ కూడా మోటివేషన్ స్పీచ్ కూడా ఇచ్చాము ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడండి మీ ప్రాణాలకి ఏంటైనా కింద పడితే తల ఎక్కడ చూసినా రోడ్లు ఉన్నాయి సిమెంట్ రోడ్లు తర రోడ్లు తగల కింద పడితే తల పగిలిపోతుంది కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ వాడండి ప్రతి ఒక్కరు కూడా తర్వాత గంజాయి లాంటిది కానీ మాదక ద్రవ్యాలు కానీ సారాయి లాంటిది కానీ ఎలాంటిది ఉన్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వెంటనే తగు చర్య తీసుకుంటాము అని చెప్పి అందరికీ కాలనీ వాసులు అందరికీ చెప్పడం జరిగింది కూడా వాళ్ళు ఒకటి అడిగారు సార్ మాకు దోమలు ఎక్కువ వస్తున్నాయి పట్టించుకోలేదు ఎవరని దీన్ని మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి రేపు ఫాగింగ్ మెషిన్ కూడా ఈ ఏరియాలో తిరిగేటట్టు చేస్తున్నాం మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి మన ప్రజలందరూ కూడా వినపి విన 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 వినమిస్తున్నాము మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ జరిగినా ఇలాంటి మాదక ద్రవ్యాలు కానీ ఎలాంటి అసాంఘిక కార్య కార్యకలాపాలు జరిగినా కూడా మాకు ఫోన్ చేయండి మన కావలి పోలీసు వెంటనే స్పందిస్తాము మన పట్టణ ప్రజలందరూ కూడా సంతోషంగా క్షేమంగా ప్రశాంతంగా ఉండాలని మేము శాయశక్తిలా ప్రయత్నించి కృషి చేస్తాం